హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఘనంగా 2026 నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. గోనెగండ్ల మండలం అధ్యక్షులు టి నసరుద్దీన్ ఎంపీపీ కార్యాలయంలో భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, వారి అభిమానులు భారీ క్రేన్, గజమాల, డీజే ఊరేగింపుతో వచ్చి ఎంపీపీ నసరుద్దీన్, ఆయన కుమారుడు వైసీపీ జిల్లా కార్యదర్శి టీకే బందేనవాజ్కు ఘనంగా సన్మానించారు. అనంతరం అభిమానులు కేకలు, కేరింతలతో స్వీట్లు తినిపిస్తూ వారి అభిమాన నాయకులకు నూతన శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఎంపీడీఓ మణిమంజరి, ఈఓఆర్డీఓ, మండల పరిషత్ కార్యాలయం సిబ్బందితో కలిసి ఎంపీపీ నసరుద్దీన్ చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీకే బందేనవాజ్ మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా గోనెగండ్ల మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కార్యాలయంకి వచ్చి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి అభిమానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారికి తోడుంటానని వారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల యూత్ సభ్యులు టీకే ఇమ్రాన్, చికెన్ రాజా, నదిముల్లా, మహమ్మద్, హైదరాబాద్ వలీ, రసూల్, కటికే అబుసా మాబువలి, పద్మనాభం, బగిలి ఉస్మాన్, పగిలి నగిరి మన్సూర్ తదితర అభిమాన నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జగనన్న జగనన్న జనమంతా నీనంతా.
గోనెగండ్ల ప్రజలకు, అలాగే మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 చాలా కష్టకాలంగా జరిగింది, గడిచిపోయింది. రైతులకు కష్టాలతో, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ లేక మేము పీపీ విధానంని వ్యతిరేకిస్తూ ఇలా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ 2025 వెళ్ళిపోయింది. ఈ 2026 ప్రతి ఒక్కరికి, రైతులకు, విద్యార్థులకు, ఉద్యోగ అవకాశాల కోసం పాటుపడుతున్న విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, రైతులందరికీ గిట్టుబాటు ధర రావాలని, డాక్టర్లకు, పోలీస్ అధికారులకు, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి 2026న నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. జై జగన్.
జై జగన్.